Telangana రాష్ట్ర ఎమ్మెల్సీ శ్రీమతి kalava kuntla Kavitha గారు delhiలోని thihar Jailలో పుస్తక పఠనంతో విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండడానికి, విజ్ఞానం పెంచుకోవడానికి, ప్రశాంతత కొరకు జైలులో బోరు కొట్టకుండా ఉండడానికి ఓ 5 పుస్తకాలు కావాలని కోర్టులో పిటిషన్ వేయడం, అందుకు కోర్టు అనుమతి ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ 5 పుస్తకాల పేర్లు ఏమిటి, వాటిని ఎవరు రచించారు, ఆ పుస్తకాలు వేటిని గురించి తెలియజేస్తున్నాయి మొదలైన విషయాలను ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ 5 పుస్తకాలు: 1, the paradoxical prime minister. దీనిని shashi tharoor అనే రచయిత రచించారు. 2, helon Musk జీవిత చరిత్ర. దీనిని వాల్టేర్ ఇసాక్సన్ రచించారు. 3, రెబల్స్ అగెనెస్ట్ రాజ్. దీనిని రామచంద్ర గుహ రచించారు. 4, the నగ్మెట్స్ కర్స్. దీనిని అమితావ్ ఘోష్ రచించారు. 5, roman stories. దీనిని లహరి అనే రచయిత్రి రచించారు. ఇక ఇప్పుడు ఒక్కో పుస్తకం గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది the paradoxical prime minister. ఇందులో పూర్తిగా అప్పటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జీవిత విధానం, పరిపాలనా విధానం, అతని ద్వంద్వ వైఖరి విధానాలు, మతతత్వ, హిందూతత్వ, దేశ విదేశీ విధానాలు, ఏక నిర్ణయాలు మరియు అయోధ్య గురించి అప్పటి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకుడు shashi tharoor విమర్శనాత్మకంగా రచించిన అంశాలు ఇందులో ఉంటాయి. రెండవది helon Musk జీవిత చరిత్ర. ఇందులో helon Musk గారి పూర్తి జీవిత చరిత్ర, అతని ఎదుగుదల, ఛాలెంజ్లు ఉంటాయి. ఇతను దక్షిణాఫ్రికాలో జన్మించిన కెనడియన్ అమెరికన్, అంటే తల్లిది ఒక దేశం, తండ్రిది ఒక దేశం, ఇక పుట్టింది మరొక దేశం. helon Musk గారు ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచిన గొప్ప ఆస్తిపరుడు, బిలియనీర్. ఇతని వయసు సుమారుగా 52 సంవత్సరాలు. సాధారణ కుటుంబంలో జన్మించి చిన్నతనంలో గొప్పగా చదవకపోయినా ఛాలెంజ్తో నింగిలోకి ప్రైవేట్ రాకెట్ను పంపిన, ట్విట్టర్ లాంటి సంస్థను కొన్ని సంచలన మార్పులు తీసుకొచ్చిన, ఎలక్ట్రికల్ కార్లను తయారు చేసే టెస్లా కంపెనీని, సింక్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ మరెన్నో కంపెనీలను స్థాపించి తక్కువ కాలంలోనే గొప్ప పారిశ్రామికవేత్తగా ఎదిగిన helon Musk గురించిన జీవిత చరిత్ర. అలాగే చిన్నతనంలో ఫైనాన్షియల్గా ఎలా ఎదగాలో తెలియజేసే పుస్తకం ఇది. భారతదేశంలో కూడా కంపెనీలను స్థాపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎలాన్ మస్క్కు సంబంధించిన జీవన విధానం లాంటి అనేక విషయాలను రచయిత ఇందులో పొందుపరిచాడు. మూడవ పుస్తకం రెబల్స్ అగెనెస్ట్ రాజ్. ఇది స్వాతంత్ర సమరంలో సమరానికి తర్వాత విదేశీయుల కృషికి సంబంధించిన పుస్తకం. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి విదేశీయులు Annie Besant, Sarala, Miraben, Philip Spratt, Brown, Stokes British ప్రభుత్వానికి వ్యతిరేక పోరాటంలో పాల్పంచుకుంటూ భారతదేశ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారో వారి గురించి వ్రాసిన పుస్తకం. వారు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో, ఎలాంటి గుర్తింపు, పెన్షన్ సదుపాయాలు పొందారో అనేది రామచంద్ర గుహ ఈ పుస్తకంలో చక్కగా వివరించారు. నాలుగవ పుస్తకం the nutmegs curse అనేది 2021లో అమితావ్ ఘోష్ రచించిన నాన్ ఫిక్షన్ పుస్తకం. ఇది బండా దీవుల ఆక్రమణపై ప్రత్యేక దృష్టితో వలసవాదం మరియు పర్యావరణ సమస్యలపై చర్చిస్తుంది. దీనిలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ జాజికాయల కొరకు బండా దీవులను స్వాధీనం చేసుకున్న విషయం గురించి రచయిత వివరించాడు. అలానే పర్యావరణ సమస్యలపై, కాలుష్యంపై చర్చించాడు. ఇక చివరిదైన ఐదో పుస్తకం లహరి రచించిన roman stories. ఇందులో రోమన్కు సంబంధించిన సామాజిక అంశాలపై కథలు ఉంటాయి. ఒక వ్యక్తి తీవ్రమైన ఒత్తిడిలో, స్ట్రెస్లో, డిప్రెషన్, బాధలో ఉన్నప్పుడు వాటిని తట్టుకొని ముందుకు ఎలా వెళ్ళాలో అనే విషయాలు రచయిత్రి ఈ పుస్తకంలో చక్కగా చర్చించారు. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.